Welcome to KSR Data Vision. నా పేరు మహేష్. సో మనం చాలాసార్లు ఇంతకుముందు కొన్ని వీడియోలు చేశాను, ఇంగ్లీష్లో కూడా చేశాను జాబ్ స్కామ్స్ గురించి. సో చాలామందికి మన స్టూడెంట్స్కి ఈ ఫేక్ ఈమెయిల్స్ రావటం, మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తాము, ఇంటర్వ్యూని కండక్ట్ చేయటం, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు ఒక కోర్స్ కంప్లీట్ చేయాలి, ఆ కోర్స్ కంప్లీట్ చేస్తేనే మీకు ఆఫర్ లెటర్ ఇస్తాము, ఇలాంటిదో కేసు. ఇంకొక కేసులో మీకు ఇంటర్వ్యూ అంతా క్లియర్ అయింది, బట్ మీ బీజీవీ కొంచెం డౌట్గా ఉంది, బీజీవీ క్లియర్ చేయాలంటే మీరు ఒక ఇంత అమౌంట్ పే చేయాలి. సో ఇలాంటి స్కామ్స్ ఫ్రీక్వెంట్గా ఇలాంటి స్కామ్స్ జరుగుతున్నాయి మనకి. సో ఈ రీసెంట్గా ఒక స్కామ్ ఎక్స్పోజ్ అయింది. నేను దానికి ఒక 2-3 డేస్ ముందే ఐడెంటిఫై చేసిన తర్వాత, బట్ స్టిల్ వాళ్ళతో ట్రావెల్ చేయడానికి ట్రై చేశాను మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి. సో మన ఒక స్టూడెంట్కి ఒక కాల్ వచ్చింది, ఫస్ట్ ఇంటర్వ్యూ క్లియర్ అయింది, సెకండ్ ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ చేశారు, బట్ వెరీ బేసిక్ క్వశ్చన్స్ అడిగారని నేను విన్నాను. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ నా దగ్గరకు వచ్చి ఫైనల్ రౌండ్, అది మేనేజర్ రౌండ్ ఉంది, ఏదైనా కొంచెం సజెషన్స్ ఇవ్వండి, మేనేజర్ రౌండ్ ఎలా క్లియర్ చేసుకోవాలి, సో నాకు ఆఫర్ వచ్చేస్తుందని చాలా హ్యాపీగా నా దగ్గరకు వచ్చాడు. ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ జనరల్గా మన స్టూడెంట్స్లో ఎవరికైనా ఇంటర్వ్యూస్ క్లియర్ అయ్యి ఆఫర్ వచ్చిన తర్వాత క్యాజువల్గా అడుగుతాను, ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఏంటి, ఎలా జరిగింది ఇంటర్వ్యూ, ఏ కంపెనీ అని. సో ఈ ప్రాసెస్లో తను చాలా సింపుల్ క్వశ్చన్స్ అడిగారు, చాలా ఏమంత టఫ్ క్వశ్చన్స్ ఏం అడగలేదు అని చెప్పినాక I got some సస్పీషియస్గా అనిపించింది, ఎందుకు అంత బేసిక్ క్వశ్చన్స్ అడిగారు అనేసి. తర్వాత ఒకసారి నాకు ఆ మెయిల్ చూపించమన్నాను, ATS_XYZ and the original company name. ఇది చాలా పెద్ద హెల్త్ కేర్ కంపెనీ అనమాట. అది ఆ కంపెనీ నేమ్ ఇచ్చారు. ముందు మాత్రం ప్లేస్మెంట్స్ లేదంటే ఏదో అండ్ ATS_ అని మాత్రం ఉంది, అది గుర్తుంది నాకు. మీకు మెయిల్ ఐడి ఒకసారి ఇక్కడ వెబ్లో వేయిస్తాను స్క్రీన్లో. సో ఆ మెయిల్ అంతా సస్పీషియస్గా ఉన్న తర్వాత డౌట్ వచ్చింది, బట్ నాకు కన్ఫర్మేషన్ లేదు. సరే ఎప్పుడు మేనేజర్ రౌండ్ ఉంది అని అడిగాను. ఒక 2 డేస్లో చెప్పారు, డేటు కన్ఫర్మ్ చేస్తానన్నారు. సరే ఒక పని చేయి, నువ్వు అయితే అటెండ్ అవ్వు, బట్ నీకేదైనా సస్పీషియస్గా అనిపించినా, మనీ అడుగుతున్నారు అని తెలిసినా, ఏదైనా కోర్స్ కంప్లీట్ చేయమన్నారన్నా వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేయని చెప్పాను. ఓకే డన్ అయిపోయింది. ఈరోజు నాకు హెచ్ఆర్ నుంచి మెసేజ్ వచ్చింది వాళ్ళకి ఫైనల్ రౌండ్ ఏది అయిపోయినాక. సో మహేష్, ఎగ్జాంపుల్ నేను మహేష్ అని నేను తీసుకున్నాను. Mahesh, your interview went well, but client is looking for someone people who had an certification. నువ్వు ఓకే సర్టిఫికేషను, ఏ సర్టిఫికేషన్ కావాలి, ఏ ఇన్స్టిట్యూషన్ నుంచి, లేదంటే ఏ బాడీ నుంచి, లైక్ మైక్రోసాఫ్ట్ నుంచా, AWS నుంచా, లేదంటే ఏదైనా పర్టికులర్ స్పెసిఫిక్ ఆర్గనైజేషన్ నుంచి మీకు సర్టిఫికేట్ కావాలని అడిగారు. అడగమనిన తర్వాత అని చెప్పింది, మీకు ఏ ఆర్గనైజేషన్ నుంచా పర్లేదు, ఒక వ్యాలిడ్ సర్టిఫికేషన్ కావాలి మాకు అన్నారు. Okay nice. So తను నాకు చెప్పిన తర్వాత ఓకే మనకి ఎలాగో నాస్కామ్ అప్రూవల్ ఉంది, సో ఆ సర్టిఫికేషన్ కేఎస్ఆర్ నుంచే చేస్తానని చెప్పు, నాస్కామ్ ఎగ్జామ్ రాద్దు, మన దగ్గర కేఎస్ఆర్కే నాస్కామ్ అప్రూవల్ ఉంది కాబట్టి ఒక చిన్న ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది, ఆ ఎగ్జామ్ నీకు షెడ్యూల్ చేయిస్తాను, ఎగ్జామ్ కంప్లీట్ చేసుకుని నీకు సర్టిఫికేషన్ వస్తుంది, సో ఆ సర్టిఫికేషన్ తీసుకెళ్ళి చూపిస్తానని చెప్పు హెచ్ఆర్కి అని చెప్పాను. సో మనోడు ఓకే నాకు నాస్కామ్ సర్టిఫికేషన్ తెచ్చుకుంటాను, ఇలా కేఎస్ఆర్లో కోర్స్ కంప్లీట్ చేస్తున్నాను, నేను నాస్కామ్ అప్రూవ్డ్ సర్టిఫికేట్ ఇస్తాను మీకు అన్నాడు.
ఓకే, let me check అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని, sorry, this certification is not valid for my institution or my organization, so they need someone from the company called, let me check it guys, నమ్టార్క్ ఒక ఇన్స్టిట్యూషన్ నేమ్, అది ఎక్కడ ఉంటుందో ఏమో తెలియదు. ఆ పేరు చెప్పి ఈ దీని దగ్గర నుంచి మాత్రమే మీరు సర్టిఫికేట్ చేయాలి అని చెప్పారు. చెప్పిన తర్వాత నేను సరే ఆ వెబ్సైట్ ఏంటో చూద్దామని చెప్పి ఆ వెబ్సైట్ ఓపెన్ చేశాను. అందులో ఒక ట్రైనర్స్ నేమ్స్ దగ్గర ఒక ముగ్గురు ట్రైనర్ నేమ్ ఉన్నాయి. ఒకటేమో సురేంద్ర, క్రిస్ అండ్ అంజిలా అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి ఒక సౌత్ ఇండియన్, ఒక నార్త్ ఇండియన్ పేరు, ఒక అబ్రాడ్ అనే ముగ్గురు ట్రైనర్ల పేర్లు ఉన్నాయి. సో అందులో ఈ సురేంద్ర అనే నేమ్ ఆయన ఒకసారి కనుక్కుందాం, ఫస్ట్ పర్సన్ అతనిదే ఉంది, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి లింక్డ్ఇన్కి వెళ్ళి అప్రోచ్ అయ్యాను ఆ పర్సన్ని. సో ఆయన చెప్పారు, లేదు మహేష్, ఇది కంప్లీట్ ఫ్రాడ్, నాకు దానికి ఎటువంటి సంబంధం లేదు, ఇది ఎవరో నా నేమ్ వాడుకుంటున్నారు. ఎందుకు వాడుకుంటున్నారు ఆ పర్సన్ అంటే ఈయన ఒక మైక్రోసాఫ్ట్ సర్టిఫైడ్ ట్రైనర్. సో ఆయన లింక్డ్ఇన్లో ఆ ప్రొఫైల్ నేమ్ అలా ఉంది కాబట్టి ఈయన పేరుని వీళ్ళు వాడేసుకుంటున్నారు. ఫోటోని మాత్రం మార్చారు, డిఫరెంట్ పర్సన్ ఫోటో పెట్టారు, అది ఉందో లేదా ఆ పర్సన్ లేదంటే ఏ నుంచి జనరేట్ చేశారో మనకు తెలియదు. బట్ ఇతని పేరు వాడారు కాబట్టి నేను ఇక్కడ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఆ నేమ్ వాడుకున్నారు, ఆ పిక్ సంథింగ్ వాడుకొని ఈ వెబ్సైట్ నుంచే కంప్లీట్ చేయాలని చెప్పారు. సో ఆయనకు సంబంధం లేదు అన్న క్లారిటీ వచ్చేసింది. ఆ వెబ్సైట్ ఇదంతా ఫ్రాడ్. నేను కూడా డబుల్ చెక్ చేశాను, ఆ ATS_ ఆ కంపెనీతో లేదు. ఆ కంపెనీ వాళ్ళని కూడా అప్రోచ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇది మొత్తం ఫ్రాడ్ జరిగింది. సో దాని కాస్ట్ వచ్చేసి వాళ్ళు చెప్పిన ఒక particular course cost around $250, $250 or $200 ఉంది. అంటే నియర్ బై 220,000 రూపీస్ వాళ్ళు స్కామ్ చేయడానికి ట్రై చేశారు. ఇక్కడ మనమేమనుకుంటాం, ఓకే జాబ్ వస్తుంది, కోర్సే కదా కంప్లీట్ చేయాల్సింది, మనం ఎగ్జామ్ ఫీజు కట్టేద్దాము, ఫీజు కట్టిన తర్వాత మనకి ఫస్ట్ మంత్ శాలరీలో పే చేస్తాం, ఇలాంటిది ఉంటుంది అనమాట వాళ్ళదంతా. సో ఫస్ట్ మంత్ శాలరీలో మనకి వచ్చేస్తాను కడతాము, కట్టిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత మనకు వాడు ఎవడు రెస్పాండ్ అవ్వడు. తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయలేం. కానీ మనలాంటి వాళ్ళని ఇంకొకరిని మోసపోకుండా ఉండటం కోసం అని చెప్పి వీడియో చేస్తున్నాను. దీంతో పాటు ఇక్కడితో వదిలేయకండి, అందరం వీడియోలు చేయలేం కాబట్టి. సో దీనికి సైబర్ క్రైమ్కి మనం ఇలాంటి వాటన్నిటిని కంప్లైంట్ చేయొచ్చు. నేను మీకు ఆ సైబర్ క్రైమ్ది లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. సో మీకు ఎప్పుడన్నా ఇలాంటిది కనుక ఫిషింగ్ అనిపిస్తే వెంటనే మీరు కంప్లైంట్ చేయండి. సో దానివల్ల మనం ఇంకొంతమందిని ఎవరైనా సేవ్ చేసిన వాళ్ళని అవుతాం. రైట్, thank you అండి.